హనీమూన్కు వెళ్లిన కొత్తగా పెళ్లైన జంట అందమైన లోయల మధ్య ప్రేమ కలగలిసిన సన్నివేశాలు ఊహించాం. కాని ఆ ట్రిప్ ఓ హారర్ స్టోరీగా మారుతుందని ఎవరు ఊహించగలరు? ఇది నిజంగా జరిగిన మర్డర్ మిస్టరీ. రాజా రఘువంశీ తన భార్య సోనం రఘువంశీతో కలిసి meghalaya వెళ్ళాడు. కాని తిరిగి ఇంటికి వచ్చిన వాళ్లల్లో ఆయన లేరు. ఎందుకంటే ఆ ట్రిప్లోనే ఆయన హత్యకు గురయ్యాడు. ఈ కథలో నిజాలు, మాయలు, లైంగిక సంబంధాలు, ప్లాన్ చేసిన మర్డర్ అన్నీ ఉన్నాయి. ఈ వీడియో మొత్తంగా చూడండి, ఎందుకంటే నిజం షాక్కు గురిచేస్తుంది. 2025 మే 23న సోనం రాజా జంట meghalaya లోని షిల్లాంగ్ చెర్రాపుంజి టూర్కి వెళ్లారు. అయితే 3 రోజుల తర్వాత ఇద్దరూ మిస్సయ్యారనే వార్త వెలుగులోకి వచ్చింది. తొలుత ఈ కేసును మిస్సింగ్గా తీసుకున్నారు. కాని జూన్ 2న రాజా మృతదేహం ఒక లోయలో పడిపోయిన స్థితిలో కనిపించింది. ముఖంపై గాయాలు, పక్కనే కత్తి. ఇది యాక్సిడెంట్ కాదని స్పష్టమవుతోంది. ఇది మర్డర్ అని తేలిన తర్వాత పోలీసులు గాలింపు మొదలుపెట్టారు. ఒక కీలక ముడి లీడ్గా మారిన వ్యక్తి స్థానిక గైడ్ ఆల్బర్ట్. ఈ జంటతో పాటు ముగ్గురు సస్పీషియస్ వ్యక్తులు కూడా 3000 మెట్లు ఎక్కుతూ కనిపించారు అని చెప్పారు. దాంతో పోలీసులు సీసీటీవీలు పరిశీలించగా సోనం అతి నిస్సహాయంగా భర్తతో అంతగా కలవలేదన్న అనుమానాలు వచ్చాయి. సోనం తన భర్తను హత్య చేయించేందుకు ముగ్గురు హిట్మెన్లను నియమించినట్టు తేలింది. ఆ వ్యక్తులు మధ్యప్రదేశ్, యూపీకి చెందినవారని గుర్తించారు. సోనం ఉత్తర్ప్రదేశ్లోని గాజీపూర్ పోలీస్స్టేషన్కి వెళ్లి లొంగిపోయింది. ఆమెను అరెస్ట్ చేశారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఆమెకు ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఉండుండే అవకాశముందని అనుమానిస్తున్నారు. ఈ ఘటన సామాజిక విలువలు ఏ స్థాయికి దిగజారుతున్నాయో అర్థం చేసుకునేలా చేస్తోంది. ప్రేమ పేలుతో, పెళ్లి నెపంతో జరిగే కుట్రలు మన సమాజాన్ని ఎంతగా కలుషితం చేస్తున్నాయో ఇది గుర్తుచేస్తోంది. ఇలాంటి సంఘటనలు మనం నివసిస్తున్న సమాజం ఎటు వెళ్తోందా అన్న ఆలోచన కలిగించకమానవు. పెళ్లి అనే పవిత్ర బంధాన్ని ఈ రీతిలో నాశనం చేయడం చూస్తే నమ్మకమనే విలువపై చావొచ్చినట్టు ఉంది. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.